షారుఖ్ ఖాన్ లాంటి ప్యాక్స్ కావాలా? అమీర్ ఖాన్ లా కండలు పెరగాల? ప్రభాస్ లా ఫిట్నెస్ గా ఉండాలా? రండి, మా జిమ్లో చేరండి. కండల కోసం కొండలెక్కాల్సిన అవసరం లేదు. సింపుల్ వర్కౌట్స్ తో సీరియస్ రిజల్ట్స్ మా సొంతం. 6 నెలల్లో 6 పలకల బాడీ పక్కా. ఇలాంటి మాటలతోనే మహానగరంలో మాయగాళ్లు మోపయ్యారు. ఫిట్నెస్ మంత్ర ముసుగులో డ్రగ్స్ దందా చేస్తున్నారు. కరోనా తర్వాత ఫిట్నెస్ విషయంలో అందరిలోనూ శ్రద్ధ పెరిగింది. పల్లె పట్టణాలు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వ్యాయామాలు చేస్తున్నారు. జిమ్ముల్లో చెమటోడుస్తున్నారు. శరీరాకృతి, దేహ దారుఢ్యం కోసం యువతీ యువకులు విపరీతంగా కష్టపడుతున్నారు. ఇలా జిమ్ముల్లో కష్టపడే వారిని కొందరు కేటుగాళ్లు లక్ష్యంగా చేసుకుంటున్నారు. గంటల తరబడి చెమటోడుస్తూ వ్యాయామం చేసే బదులు స్టెరాయిడ్లు వాడితే సులభంగా ప్యాక్స్ పెంచొచ్చంటూ మాయమాటలు చెబుతున్నారు. తక్కువ సమయంలో అనుకున్న ఫలితం వస్తుందని నమ్మబలికిస్తూ పలువురిని వలలో వేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటి ఘటనే Secunderabad లో చోటు చేసుకుంది. జిమ్ కు వెళ్లే యువతకు స్టిరాయిడ్స్ సప్లై చేసే ఖాసిం అనే వ్యక్తిని Secunderabad డ్రగ్ కంట్రోల్ అధికారులు అరెస్ట్ చేశారు. అతని దగ్గరున్న ఇంజెక్షన్లు, టాబ్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. జిమ్స్ లో వర్కౌట్ చేసే యూత్ టార్గెట్ గా స్టిరాయిడ్స్ సప్లై చేస్తున్నాడు ఖాసిం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ దందా కంటిన్యూ చేస్తున్నారు. ఇక సమాచారం అందడంతో డ్రగ్ కంట్రోల్ అధికారులు ఖాసిం ఇంటిపై దాడి చేశారు. కార్డియాక్ స్టిమ్యులేటింగ్ డ్రగ్ థెర్మిన్ ఇంజెక్షన్లు, క్యాండీ పేస్ 200 క్యాప్సూల్స్, పలు రకాల టాబ్లెట్లను స్వాధీనం చేసుకుని ఖాసింను కటకటాలకు పంపారు. అంతేకాదు, భయంకరమైన విషయాలు వెల్లడించారు డ్రగ్స్ కంట్రోల్ అధికారులు. ఈ ఇంజెక్షన్లను హార్ట్ సర్జరీ, పలు రకాల సర్జరీల్లో రక్తం పలుచబడేందుకు వాడతారని షాకింగ్ విషయాలు వెల్లడించారు. ఇలాంటి ఇంజెక్షన్లు వాడడం ద్వారా గుండెపై తీవ్ర ఎఫెక్ట్ పడుతుందని, తద్వారా మరణిస్తారని చెప్పడం ఆందోళన కలిగిస్తోంది. పోషక విలువలున్న ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేయాలే తప్ప సిక్స్ ప్యాక్ కోసం ఇలాంటి అడ్డదారులు ఎంచుకోవద్దని సూచిస్తున్నారు అధికారులు. తిండి తింటేనే కండలొస్తాయి. మరి కండలు పెంచితే సరిపోద్దా? కొవ్వు కరగాలంటే కష్టపడాలి, వ్యాయామం చేయాలి, అప్పుడే బలానికి ఓ అర్థం పర్థం. కానీ ఆరోగ్యం కన్నా మజిల్ మేకింగ్ పైనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తోంది యువత. సల్మాన్ ఖాన్ లా గుండీలు తీసి సిక్స్ ప్యాక్ బిల్డప్ కొట్టాలని చూస్తున్నారు. అలాంటి వాళ్లే ఇలా మోసపోతున్నారు, ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. So be careful.